Like అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ప్రభుత్వ పాఠశాలను ఎక్కువగా అభివృద్ధి చేసిన నాయకుడు ఎవరు? జగన్, chandrababu. సరిగ్గా గంట క్రితం ysrcp అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించాయి. ప్రజలకు తప్పుడు హామీలు ఇచ్చి వారిని మోసం చేసి అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడిని చీటింగ్ కేసు పెట్టి జైల్లో పెట్టాలి. ఒక సామాన్యుడు ఎట్లాంటి మోసానికి పాల్పడితే ఏం చేస్తారు? బొక్కలో వేస్తారు కదా. మరి ప్రజాధనాన్ని, ప్రజల సో నమ్మకాన్ని మోసం చేసి ఈ నాయకుడిని ఒక న్యాయం, మామూలు మనిషికి ఇంకో న్యాయమా అంటూ జగన్ చేసిన వ్యాఖ్యలు అగ్గికి ఆజ్యం పోసినట్లయింది. జగన్ మాటల్లోని ఆవేశం, అంతర్లీనంగా దాగి ఉన్న హెచ్చరిక రాష్ స్పష్టంగా కనిపిస్తుంది. ఇది కేవలం రాజకీయ విమర్శలు మాత్రమే కాదు, భవిష్యత్తులో అధికార మార్పిడి జరిగితే ప్రతీకార తీర్చుకుంటాననే సంకేతాన్ని ప్రత్యర్థులకు పంపినట్లు ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు, ముఖ్యంగా నిరుద్యోగ భృతి, మహిళలకు ఆర్థిక సాయం వంటి పథకాలు అమల్లో జరుగుతున్న జాప్యాన్ని జగన్ ప్రస్తావించారు. హామీలు నెరవేర్చడంలో ప్రభుత్వం విఫలమైతే అది ప్రజలకు మోసం చేసినట్లు అవుతుంది. కాబట్టి చీటింగ్ కేసు నమోదు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీశాయి. రాజకీయ విమర్శలు, ఆరోపణలు కొత్తేమీ కానప్పటికీ జైల్లో పెట్టాలి అనే పదం వాడడం, అది కూడా ప్రత్యర్థి మాజీ ముఖ్యమంత్రిని ఉద్దేశించి మాట్లాడడం ఉద్రిక్తతను పెంచింది. కొందరు విశ్లేషకులు ఇది జగన్ యొక్క సహజ ధోరణి అని కొట్టిపారేసినా, మరికొందరు మాత్రం దీని వెనుక ఒక వ్యూహం దాగి ఉందని భావిస్తున్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలపై దర్యాప్తు సంస్థల ద్వారా కేసులు పెడుతున్న నేపథ్యంలో జగన్ ఈ వ్యాఖ్యల ద్వారా తమ వంతు వచ్చినప్పుడు తాము కూడా వెనుకాడబోమని హెచ్చరిస్తున్నారనే వాదన వినిపిస్తుంది. అయితే ప్రతిపక్ష నేత చేసిన ఈ సంచలన వ్యాఖ్యలపై పాలకపక్షం నాయకులు తీవ్రంగా స్పందించే అవకాశం ఉంది. జగన్ గతంలో తనపై పెట్టిన కేసులను, జైలు జీవితాన్ని గుర్తు చేస్తూ ఆయన ప్రతీకార రాజకీయాలకు పాల్పడుతున్నారని తిప్పికొట్టవచ్చు. హామీల అమలు అనేది ఒక నిరంతర ప్రక్రియ అని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి దశలవారీగా అమలు జరుగుతాయని ప్రభుత్వ తరపున విమర్శలు వచ్చే అవకాశం ఉంది. ఈ రాజకీయ యుద్ధంలో ప్రధానంగా నష్టపోయేది ప్రజల నమ్మకమే. ఇద్దరు అగ్రనాయకులు ఒకరిపై ఒకరు జైలు ప్రస్తావనలు తేవడం, ప్రతీకార ధోరణిని పెంచడం వల్ల రాష్ట్రంలో పాలనా అభివృద్ధి కంటే రా రాజకీయ కక్ష సాధింపుకే ఎక్కువ ప్రాధాన్యత దక్కుతుందనే ఆందోళన పెరుగుతుంది. జగన్ చేసిన ఈ సంచలన వ్యాఖ్యలు రాబోయే రోజుల్లో రాష్ట్ర రాజకీయాలను మరింత వేడెక్కించడం ఖాయం. రాజకీయ నాయకుల మధ్య మాటల యుద్ధం కాస్త కాస్త కోర్టులు కోర్టులో జైళ్ళు చుట్టూ తిరిగే పరిస్థితి ఏర్పడితే అది ప్రజాస్వామ్యానికి మంచిది కాదని నిస్సందేహం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.